నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. వేసవిలో స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించిన ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు అధికారులతో కలిసి సింగర చెరువు పరిశీలన. ఈద్గా అభివృద్ధికి నలభై లక్షలు కేటాయించి పనులు చేపట్టనున్నట్లు తెలిపిన ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు పనుల పర్యవేక్షణ. పదవ తరగతి విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఈ నెల పదిహేడు నుండి ప్రారంభం కానున్న పరీక్షలు. రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకుని పట్టణ పుర ప్రజలకు త్రాగునీటి సరఫరాలో తగిన జాగ్రత్తలు వహించి స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా చేయాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం సింగర చెరువును చీఫ్ విప్ జీవీ సందర్శించారు. నీటి సరఫరాలపై పర్యవేక్షణ పెంచి నీరు వృధా కాకుండా చర్యలు తీసుకుని ప్రతిరోజు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ దస్తగిరితో పాటు కౌన్సిలర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు. వైకాపా పాలనలో నాసిరకం మద్యంతో జగన్ రెడ్డి ముప్పై మూడు వేల మంది మృతికి కారకుడయ్యాడని, నాసిరకం మద్యం అవినీతిపై సిఐడి, ఈడీ విచారణ జరపాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు అసెంబ్లీలో స్పీకర్ను కోరారు. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి ప్రజారోగ్యంతో చెలగాటమాడి వ్యాపారం చేసుకున్నాడని అన్నాడు. నలభై లక్షల మంది అనారోగ్య పాలైతే ముప్పై మూడు వేల మంది ప్రాణాలు కోల్పోయారని, ఛత్తీస్గఢ్, ఢిల్లీలో జరిగిన మద్యం కుంభకోణం కంటే పది రెట్లు జగన్ రెడ్డి హయాంలో జరిగిందని, సమగ్ర విచారణ జరిపి మద్యం కుంభకోణాన్ని వెలికితీసి కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
జీవి ఆంజనేయులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం మేము మద్యపాన నిషేధం చేస్తాం, మాకు ఓట్లేయండి అని వాళ్ళ మ్యాన్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అది చేయకుండా ప్రజల్ని మోసం చేశారు అధ్యక్ష. అంతేకాదు, ఇరవై ఇరవై నాలుగు కల్లా అసలు మద్యపానం అనేది లేకుండా చేసి ఓన్లీ ఫైవ్ స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తామని ప్రగల్భాలు పలికాడు అధ్యక్ష ఆ రోజు. కానీ ఏమైంది అధ్యక్ష? మద్యపానాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు అధ్యక్ష. అవినీతి దోపిడీకి బ్రాండ్ అంబాసిడర్గా అయ్యారు, మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారి మారిపోయారు. దీన్ని ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని వేల కోట్లు సంపాదించుకోవడానికి బాటలు వేసుకున్నారు అధ్యక్ష. అవినీతి కానీ మైనింగ్ లో ఇంకో దాంట్లో అవినీతి దోచుకున్నది ఒక లెక్క అయితే, ప్రజల ప్రాణాల మీద అలాగే ప్రజల ఆరోగ్యం మీద అతి దుర్మార్గంగా వ్యాపారం చేసి నలభై లక్షల మంది వాళ్ళ నాసిరకం మద్యం తాగి హాస్పిటల్ పాలయ్యారు. లక్షలాది రూపాయలు ఖర్చు అయినాయి ఒక్కొక్కళ్ళకి. పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు నానా ఇబ్బందులు పడ్డారు. ముప్పై మూడు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రాణాలు కోల్పోవడానికి ఎవరు కారణం అంటే నాసిరకం మద్యం అమ్ముతారని వాళ్ళకి తెలుసు. అమ్మేది వాళ్లే, తయారు చేసేది వాళ్లే, సప్లై వాళ్లే, కింద బెల్ట్ షాపులు కార్యకర్తలు కూడా వాళ్లే అధ్యక్ష. ఆ విధంగా కేవలం అవినీతి సంపాదన కోసం ముప్పై మూడు వేల ప్రాణాలని బలిగొనటం ఇది చాలా. ఇలాంటి వారికి ప్రజలు బుద్ధి చెప్పారు అధ్యక్ష. ప్రజలే కాదు, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి. గతంలో ఛత్తీస్గఢ్లో, ఢిల్లీలో జరిగినటువంటి మద్య మద్యం కుంభకోణం కంటే ఇది పది రెట్లు పెద్ద కుంభకోణం అధ్యక్ష ఈరోజు రాష్ట్రంలో జరిగింది. కాబట్టి దీని మీద సిఐడి ఎంక్వైరీ చాలా స్ట్రాంగ్ గా సమర్థవంతంగా పూర్తి చేసి ఇప్పటికే ప్రాథమిక ఆధారాలు కొన్నిట్లో మూడు వేల రెండు వందల కోట్ల సుమారు అవినీతి కొన్ని భాగాల్లోనే దొరికినాయి. ఇంకా చాలా ఉంది చేయాల్సింది. ఈడీ ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం డబ్బంతా అవినీతి సొమ్మంతా కూడా రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే ఎవరెవరికి సంబంధం ఉందో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి మేనిఫెస్టో, మా మేనిఫెస్టో ఖురాను బైబిల్తో సమానం, భగవద్గీతతో సమానం అన్నారు అధ్యక్ష. ఒక్కటి కూడా అమలు చేయకుండా అతి దుర్మార్గంగా ఆ ఖురాన్కి, భగవద్గీతకి, బైబిల్కు ఉన్నటువంటి విలువ గౌరవాన్ని మంట కలిపాడు అధ్యక్ష. అలాంటి నాయకులు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేశారు అధ్యక్ష. మరి గతంలో నాసిరకం మద్యం మీద జరిగిన దాన్ని ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే వాళ్ళు కొత్త ఫార్ములా కనిపెట్టారు అధ్యక్ష. మద్యం రేట్లు పెంచితే, నాసి రకం మద్యం ఇస్తే, మద్యం రేట్లు పెంచితే మద్యం సేల్స్ తగ్గుతాయి అని ఒక కొత్త ఫార్ములా కనిపెట్టారు అధ్యక్ష. మద్యం నాసి రకం మద్యం ఇచ్చినందువల్లనేమో ఆరోగ్యాలు పాడైపోయినాయి, మద్యం రేట్లు పెంచితే ఆర్థికంగా గొల్లైపోయారు అధ్యక్ష. కొంతమంది ఇళ్ళు ఆస్తులు కూడా అమ్మేసుకున్నారు గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు ప్రభుత్వం తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతా ఉంటే క్వాలిటీ మద్యాన్ని ఆ రోజు నాసి రకం మద్యాన్ని రెండు వందల ముప్పై రూపాయలు అమ్మితే కింద బెల్ట్ షాపుల పేరుతో మరో యాభై రూపాయలు చెవిపిండి వసూలు చేశారు అధ్యక్ష ప్రజల దగ్గర. ఈ విధంగా అనేక దుర్మార్గాలు జరిగినాయి అధ్యక్ష.
విచిత్రం ఏంటంటే ఈరోజు టీ బంక్ దగ్గర కూడా ఫోన్ పే, గూగుల్ పే ఉంటున్నాయి అధ్యక్ష. అట్లాగే ఎక్కడ చూసినా ఫోన్ పేలు ఉన్నాయి, ఆటో వాడి దగ్గర కూడా ఫోన్ పేలు ఉన్నాయి. కానీ వీళ్ళు ఫోన్ పేలు కానీ గూగుల్ పేలు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అలౌ చేయలేదు అధ్యక్ష. దానికి కారణం ఏంటి అధ్యక్ష? అప్పనంగా దోచుకోవడానికి బ్లాక్ మనీ, బ్లాక్ మనీ విపరీతంగా వేల కోట్ల రూపాయలు సంచులు సంచులు లెక్కేసుకోలేక ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. ఇరవై తొమ్మిది మిషన్లు అధ్యక్ష, కౌంటింగ్ మిషన్లు గత గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష ఇరవై తొమ్మిది తాడేపల్లి ప్యాలెస్ లో ఇరవై తొమ్మిది కౌంటింగ్ మిషన్లు అధ్యక్ష. రెండు వందల మంది సిబ్బంది రోజు లెక్కేసుకోవడం, గోతాలు మోసుకోవడం సరిపోయింది అధ్యక్ష. ఈ ఈ విధంగా వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము లూటీ చేశారు అధ్యక్ష. ఈ లూటీనంతా బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. రాష్ట్ర సంపదని లూటీ చేశారు, దీని మీద ఈడీ విచారణ కూడా వేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష. డిజిటల్ లేకుండా మొత్తం క్యాష్ పేమెంట్స్ ట్రాన్సాక్షన్ చేయడంలో పెద్ద ఎత్తున అవినీతి చేయటమే దాని యొక్క ఆంతర్యం అధ్యక్ష. ఈ రోజు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లేకుండా చేశాడు అధ్యక్ష ఐదు ఐదు సంవత్సరాలు. కారణం ఏంటంటే వేరే బ్రాండ్లు ఉంటే ఈ పిచ్చి బ్రాండ్లు తాగరని, ఈ నాసిరకం మద్యం తాగరని, మొత్తం మంచి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో ఏపీలోకి ఎంటర్ లేదు అధ్యక్ష. ఇంకా మన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, ఏ బ్రాండ్ తాగినా పర్లేదు కానీ ఏపీ నాసిరకం బ్రాండ్లు, జే బ్రాండ్లు మాత్రం తాగొద్దని పక్క రాష్ట్రాల్లో సర్క్యులర్ పే ఇచ్చారు అధ్యక్ష. తమిళనాడులో అయితే ఒక్క బాటిల్ వచ్చినా ఏపీ బ్రాండ్ మా దగ్గరకు వస్తే ప్రాణాలు పోతాయి, దాన్ని రానియద్దని చెప్పేసి నిషేధం చేశారు అధ్యక్ష తమిళనాడులో. అంత దుస్థితి, అంత దుర్మార్గం గత పాలకులు చేయటం చాలా దురదృష్టం అధ్యక్ష. అందుకోసం ఈరోజు మళ్ళీ పునరుద్ధరించారు. ఈరోజు తెలుగుదేశం పాలన వచ్చిన తర్వాత మంచి బ్రాండ్లు తీసుకొచ్చారు, రేట్లు తగ్గించారు. అట్లాగే ఈరోజు బెల్ట్ షాపులన్నీ రద్దు చేశారు అధ్యక్ష. ఆ రోజు బ్రాంది మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి నాలుగు లక్షల బెల్ట్ షాపులు రన్ చేశారు అధ్యక్ష, అవి దోపిడీ కోసం. అందుకోసం ఈరోజు బెల్ట్ షాపులన్నీ చంద్రబాబు గారి నాయకత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ పాలన వచ్చినాక బెల్ట్ షాపులు మొత్తం కంట్రోల్ చేశారు అధ్యక్ష, నైంటీ పర్సెంట్. ఇంకో టూ పర్సెంట్ ఎక్కడైనా ఉంటే వాటిని కూడా అదుపు చేయడానికి ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష. తాగే వాళ్ళలో నైంటీ ఎయిట్ పర్సెంట్ అధ్యక్ష కంట్రోల్ అయింది అధ్యక్ష. అయితే ఇందాక మిత్రులు శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు చెప్పినట్టు అందరూ కూడా ఇరవై పర్సెంట్ కమిషన్ వస్తుందని టెండర్లు వేశారు అధ్యక్ష. ఇప్పుడు మొన్న పది శాతం నుండి పద్నాలుగు శాతం చేశారు. కానీ ఈరోజు ఇప్పటికి కూడా కొన్ని షాపులు నష్టంలో నడుస్తున్నాయి అధ్యక్ష. అంటే మళ్ళీ బెల్ట్ షాపులు ఒక్కడు కూడా రన్ అవ్వకుండా ఉండాలంటే ట్వంటీ పర్సెంట్ ఇస్తే మనకి ఎంఆర్పి రేటు స్ట్రిక్ట్గా మెయింటైన్ అవుతుంది అధ్యక్ష, దాన్ని కంటిన్యూ చేయడానికి బాగుంటుంది. అట్లాగే బెల్ట్ షాపులు కంట్రోల్ అయింది, ఇంకా పూర్తి స్థాయిలో కంట్రోల్ అవుతుంది. కాబట్టి ట్వంటీ పర్సెంట్ ఇస్తే ఈరోజు నష్టంలో కూరుకున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండ ఉంటారు అధ్యక్ష. దాన్ని పరిశీలించాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష.
అట్లాగే అలాగే గీత కార్మికులకి టెన్ పర్సెంట్ అంటే సుమారు మూడు వందల నలభై దుకాణాలు గీత కార్మికులకి సోదరులకి ఇవ్వడం చాలా సంతోషం అధ్యక్ష. ఈ సందర్భంగా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో బెల్ట్ షాపులు అమ్మించి ప్రాణాలు తీసినటువంటి వాళ్ళు బెల్ట్ తీయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ప్రభుత్వం దీని మీద సీరియస్ గా తీసుకొని మొత్తం అవినీతి సొమ్మంతా కక్కించి దాన్ని మళ్ళీ ప్రజలకి, రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఖర్చు పెట్టి.
Vinukonda పట్టణంలోని తిమ్మాయిపాలెం రోడ్డులో గల ఈద్గా అభివృద్ధికి నలభై లక్షలు కేటాయించి పనులు చేపట్టాలని ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఖబ్రస్థాన్ స్థల ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. ఐదు లక్షల నిధులతో వినుకొండ పురపాలక సంఘ పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఈద్గా మరింత అభివృద్ధి చేయాల్సి ఉందని, నిర్మాణ వ్యయంలో సగం ఆర్థిక సాయం శివశక్తి ఫౌండేషన్ అందజేయడం జరుగుతుందని ప్రకటించారు. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈద్గా దగ్గర ఇంకా చేయాల్సినటువంటి అభివృద్ధి చాలా ఉంది. ల్యాండ్ లెవెలింగ్ అవసరం ఉంది. అందుకోసం కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం, గేటు, అట్లాగే ల్యాండ్ లెవెలింగ్ కోసం నలభై లక్షల రూపాయలు దాన్ని ఎజెండాలో చేర్చమని చెప్పేసి నేను మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. తీర్మానం దీన్ని తీర్మానం పెట్టాలని చెప్పేసి తీర్మానం పాస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. కౌన్సిలర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈద్గా దగ్గర బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇంకా నంబర్ వన్ ఈద్గా కొత్తది కూడా కట్టాలని ముస్లిం పెద్దలందరూ కూడా ఆలోచనతో ఉన్నారు. దానికి కూడా నా వంతు సహకారం ఉంటుందని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అలాగే ఆ ఈద్గా నిర్మాణానికి అయ్యే ఖర్చులో సగం నేను భరిస్తానని చెప్పేసి అప్పుడు పెద్దల ముందు చెప్పాను. కట్టుబడికి ఎంత అవసరం అవుద్దో ఈద్గా కట్టడానికి దాంట్లో ముస్లిమ్స్ అందరూ సోదరులందరూ సగం వేసుకుంటే ఒక సగం నేను శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఐదు లక్షల రూపాయలతోటి ఇక్కడ కబ్రస్థాన్ క్లీన్ చేయడానికి, ఇక్కడ లైటింగు, ఇక్కడ అభివృద్ధి కోసం ఒక ఐదు లక్షల రూపాయలు కేటాయించి ఇక్కడ పనులు జరగడం జరుగుతుంది. తొందరలోనే ఈద్గా కూడా బాగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నా. దానికి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. నలభై లక్షల రూపాయలు గ్రాంట్ మున్సిపాలిటీలు పెట్టాల్సిందిగా నేను పెద్దలను కోరటం జరిగింది. ఈరోజు కబరస్థాన్ అంతా కూడా ఈ చెట్లు పెరిగిందాన్ని అంతా కూడా శుభ్రం చేసి కబరస్థాన్ అంతా కూడా బ్రహ్మాండంగా నీట్గా చేయడానికి మరి మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారంతా కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, ముస్లిం పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. రంజాన్ పండుగ రోజు అక్కడ నమాజ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కబరస్థాన్కి వచ్చి పెద్దలను గుర్తు చేసుకుంటూ ముస్లిం సోదరులు ఇక్కడ దువా చేస్తారు. ఇలాంటి కార్యక్రమానికి ఇదంతా కూడా కబరస్థాన్ అంతా కూడా బాగా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముస్లిం పెద్దలందరి కోరిక మేరకు ఈరోజు ఈ కబరస్థాన్ ఈ చెట్లన్నీ పీకించడానికి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు జేసీబీలు పెట్టి రెండు జేసీబీలు పెట్టి ఇవన్నీ కూడా పరిశుభ్రం చేస్తా ఉన్నారు. గత వైసీపీ పాలనలో హిమాములు మౌజన్లకు సకాలంలో జీతాలు రాక ఆరు నెలలు సంవత్సరం పాటు కూడా జీతాలు లేక ఇబ్బంది పడ్డటువంటి రోజులు ఉన్నాయి. మరి ఈరోజు రంజాన్ పండుగ సంతోషంగా చేసుకోవాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి గత ఆరు నెలల నుండి మొత్తం కూడా బకాయిలన్నీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ముస్లిం సోదరులు ఈ రంజాన్ పండుగ బాగా జరగాలని ప్రభుత్వం నుండి ఆకాంక్షిస్తున్నాం. హిమాములు మౌజన్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ నుండి ప్రతి నెల కూడా ఆల్రెడీ వాళ్ళ అకౌంట్కి కూడా జమ చేయడం జరుగు జరిగింది. ఇక్కడ నుండి ప్రతి నెల కూడా హిమాములు మౌజన్లకి వాళ్ళకి జీతాలు వచ్చేట్టు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అలాగే ముస్లిమ్స్ని చదువులో బాగా ప్రోత్సహించాలని చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. అందుకోసమే ఈ ఉర్దూ పాఠశాలలో ఎక్కడైతే టీచర్ పోస్టులు వేకెన్సీ ఉన్నాయో అక్కడ కూడా టీచర్ పోస్టులు అన్ని కూడా భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా మైనార్టీ సోదరులకు కూడా వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇచ్చి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి మంచి అభివృద్ధిలో రావడానికి కావాల్సినటువంటి ఉపాధి కల్పనలో కూడా ముస్లిం మైనార్టీ సోదరులకి వాళ్ళకి ప్రత్యేకంగా రుణాలు మంజూరు చేయడానికి ఈరోజు ప్రభుత్వం ఈ సంవత్సరం బడ్జెట్లో మరి బడ్జెట్ కేటాయించడాన్ని చంద్రబాబు గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కబ్రస్థాన్లో గతంలో తెలుగుదేశం పాలన ఉన్నప్పుడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేసాం. రోడ్లన్నీ కూడా అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అట్లాగే ప్రహరీ గోడ, కబ్రస్థానికి ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేయడం జరిగింది. కొన్ని మొక్కలు కూడా ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ గత ఐదు సంవత్సరాల్లో స్ట్రీట్ లైట్లు పోతే కూడా పట్టించుకోలే గత ప్రభుత్వం. ఇప్పుడు స్ట్రీట్ లైట్ కూడా వేసి, అంటే ఎప్పుడైనా నైట్ టైం కబ్రస్థాన్లోకి వచ్చినా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినా పురుగు బుట్ర ఇట్లాంటివి లేకుండా ఉండటం కోసం ఇక్కడ లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మార్చి పదిహేడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో వినుకొండ నియోజకవర్గం ఐదు మండలాలలో పరీక్ష రాసే విద్యార్థులకు వినుకొండ ఆర్టీసీ డిపో నుంచి పదో తరగతి పరీక్ష రాయడానికి వెళ్లి తిరిగి గమ్యస్థానాలకు చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని Vinukonda R T C incharge depot manager Koteswararao Naik తెలిపారు. వినుకొండ నుంచి గుంటూరు నాలుగు రోడ్ల రహదారుల పనుల నిమిత్తం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరు వందల ఐదు కోట్లు కేటాయించింది. దీంతో జాతీయ రహదారి అధికారులు బైపాస్ రోడ్ల నిర్మాణ పనులకు మ్యాప్ సిద్ధం చేసి ప్రాథమిక సమాచారాన్ని సేకరించారు. గురువారం జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ శావలపురం తహసీల్దార్ కార్యాలయంలో నాలుగు వరుసల రోడ్డు విస్తరణ పనులకు సంబంధించిన రెవెన్యూ జాతీయ రహదారి అధికారులతో సమావేశం నిర్వహించారు. వేసవి కాలంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా ఉండేందుకు చర్యలు చేపట్టినట్లు ఆ శాఖ అధికారులు తెలిపారు. గురువారం వినుకొండ మండలం ఏనుగుపాలెం విద్యుత్ సబ్ స్టేషన్ పరిధిలో నూతన లైన్లు ఏర్పాటుకు విద్యుత్ శాఖ ఈఈ కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు. ఏనుగుపాలెం సబ్ స్టేషన్ పరిధిలోని పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా నూతనంగా ఏర్పాటు చేసే విద్యుత్ లైన్లు ఉపయోగపడతాయని ఈఈ తెలిపారు.
Vinukonda పట్టణం వెల్లటూరు రోడ్డులో గల సేవాలాల్ సంత్ మహారాజ్ గుడి వద్ద హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, సుగాలి సోదర సోదరిమణులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హోలీ పండుగ ప్రజలందరి జీవితాల్లో సంతోషాన్ని, రంగులను నింపాలని ఆకాంక్షించారు.
ఈరోజు మీ అందరినీ కలిసి మన హోలీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు రంగులు పూసుకోవడమే కాకుండా మాకు కూడా రాశారు, చాలా సంతోషం. ఏ విధంగా అయితే ఈరోజు రంగుల పండుగ చేశామో మీ జీవితాల్లో రంగులు నిండాలి, ఆనందాలు నిండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఆ ఆనందం రావడానికి, ఆ అభివృద్ధి రావడానికి, సంతోషం రావడానికి నా వంతు సహకారం, కృషి ఎప్పుడు మీతో ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు గారి పాలనలో ప్రతి ఎస్టీ తండా సిమెంట్ రోడ్లు వేయాలి, తండాలకి తారు రోడ్లు వేయాలని చెప్పేసి అనేక తారు రోడ్లు వేసాం. మీ అందరూ తెలుసు, మాలపాడు తండా, లింగంగుంట తండా, వెంకటరెడ్డిపురం తండా, ఇట్లా చాలా తండాలకి మొట్టమొదట చంద్రబాబు గారి నాయకత్వంలో తారు రోడ్లు వేయడం జరిగింది. గతంలో మక్కెన మల్లికార్జున గారు ఉన్న టైంలో ఏదైనా ఒక ఊళ్ళో సెంటర్లో ఒక సిమెంట్ రోడ్డు వేస్తే చాలా గొప్ప. అన్ని ఊళ్ళకి వేయలేము. అప్పుడు కూడా రెండు వందల గ్రామాలు ఉన్నాయి. ఏదో మండల హెడ్ క్వార్టర్లో అక్కడొకటి అక్కడ ఒకటి ఇచ్చేటప్పుడు సరిపోయేది. అది కూడా నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి గారు చుట్టూ తిరిగి తెస్తే అన్ని అయినాయి. జన్మభూమి రుణం తీర్చుకోవాలని రాజకీయాల్లోకి వచ్చాను. పెద్ద ఎత్తున అభివృద్ధి అందింది చంద్రబాబు గారి వలన. ఏ ముఖ్యమంత్రి చేయలేని గొప్ప పనులు చేశారు చంద్రబాబు గారు. నేను గర్వంగా చెప్తున్నా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే అవటం నా అదృష్టం. అందుకే ప్రతి తండాకి సిమెంట్ రోడ్లు వేయించాం. ఏ ఏ తండా వేసినా, మొన్న వైసీపీ ఎమ్మెల్యేలు తిరిగినా మేము వేసిన సిమెంట్ రోడ్ల మీద తిరిగారు. గతంలో కొత్తగా వేసిన సిమెంట్ రోడ్లు ఎక్కడైనా ఉన్నాయా? వాళ్ళు వేసిన సైడ్ కాలువలు ఎక్కడన్నా ఉన్నాయా? ఆ రోజు చంద్రబాబు గారి పాలనలో ఎస్సీ తండ, మరి సుగాలి తండాల్లో కానీ, ఎస్సీ కాలనీలో కానీ, బీసీ కాలనీలో కానీ మేము తీసుకొచ్చినటువంటి రోడ్లు రెండు వేల సిమెంట్ రోడ్లు వేసాం ఈ ఈ నియోజకవర్గంలో. మరుగుదొడ్లు ఇచ్చాం ప్రతి ఇంటికి కట్టుకోమని చెప్పి. అట్లా అభివృద్ధికి అండగా నిలబడ్డాం. ఇంకా కొన్ని సిమెంట్ రోడ్లు వేయాల్సినవి ఉన్నాయి, చేద్దాం. అట్టగే ఎబో ఆర్ఎస్ఆర్ కింద ఆ బ్రిటిష్ పాలనలో చేసినటువంటి సర్వేలో ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. కొన్ని పట్టాలు ఇవ్వలేకపోయారు ఆ రోజు. అది ఇప్పటికీ కూడా పెండింగ్ ఉంది. ఎబో ఆర్ఎస్ఆర్ భూములు అన్ని మండలాల కంటే మన బొల్లాపల్లి మండలంలో ఎక్కువ ఉన్నాయి. సుగాలి సోదరులకి పట్టాలు లేకుండా ఇప్పుడు కూడా ట్వంటీ టూ ఏ కిందనో ఆర్ఎస్ఆర్ లేదా నంబర్లు లేకుండా ఎబో ఆర్ఎస్ఆర్ భూములుగా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు మాటిస్తున్నా, మీకు రానున్న ఆరు నెలల్లో చేసి చూపిస్తాను. తప్పనిసరిగా మీ రుణం తీర్చుకుంటా, మీకు కొండంత అండగా ఉంటా, పట్టాలు ఇప్పించి తీరతా. చంద్రబాబు గారు చెప్పారు అసెంబ్లీలో, పేదల ఇళ్ల మీద, ఎస్సీ ఎస్టీల ఇళ్ల మీద మరి సూర్యకాంతి తోటి కరెంటు తయారు చేసేది యూనిట్ ఉచితంగా మీకు ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. దానివల్ల మీ ఇంటికి కరెంటు ఉచితమే కాకుండా గవర్నమెంట్ ద్వారా కూడా పక్కోళ్ళకి కూడా కరెంట్ ఇస్తే మీ దానివల్ల నెల నెల కొంత ఆదాయం వస్తుంది, రెండు వందల మూడు వందల నెల నెల వస్తుంది. ఎన్ని నెలలైనా ఒక పదిహేను ఇరవై ఏళ్ల పాటు కంటిన్యూగా ఆదాయం వస్తుంది. అట్లా మీకు ప్రతి కుటుంబానికి ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకి సబ్సిడీ ఇవ్వడానికి, అలాగే బీసీలకు కూడా యూనిట్కి ఒక యాభై వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా కూడా అందిస్తున్నారు. మీకైతే ఎస్సీ ఎస్టీలకైతే ఉచితంగా మీ ఇంటి మీద కరెంటు తయారు చేసేదాన్ని ఆ ప్యానెల్స్ బిగిస్తారు. సోలార్ సోలార్ ప్యానెల్స్, సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ఈరోజు చంద్రబాబు గారు సృష్టించి పేదవాళ్ళు ఆదాయం పెంచడానికి, అట్లాగే కరెంటు సమస్యలు పరిష్కరించడానికి ఒక మంచి మార్గంలో ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాను. తొందరలోనే వెహికల్స్ పెట్టి, ట్రాన్స్పోర్ట్ ట్యాంకర్లు పెట్టి ప్రతి ఊళ్ళో కూడా మంచినీళ్ళు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని కోరాను. తొందరలోనే ప్రత్యేక నిధులు కూడా చంద్రబాబు గారితో మాట్లాడి నిధులు కూడా విడుదల చేపిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, ఇక మంచినీళ్ళ సమస్య లేకుండా భవిష్యత్తులో వాటర్ గ్రిడ్, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే జలజీవన్ మిషన్, మోడీ గారు ఇచ్చినటువంటి జలజీవన్ స్కీము మన ఊరూరు తీసుకొచ్చి ఇంటింటికి మంచినీళ్ళు ట్యాప్ బిగించి కృష్ణానది నీళ్లు, నాగార్జున సాగర్ నీళ్లు ఇంటింటికి మంచినీళ్ళుగా అందిస్తానని మీ అందరికీ మాటిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ను ప్రజలందరూ నిషేధించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం వినుకొండ పట్టణంలోని తిమ్మాయిపాలెం రోడ్డులో గల హర్ష స్కూల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం ప్రమాదకరమని, వంద మైగ్రేన్ ఉన్న ప్లాస్టిక్ భూమిలో కరగకపోవడంతో కాలుష్యం పెరుగుతుందని, త్రాగునీరు కలుషితమై ప్రజలు అనారోగ్య పాలవడం, ఆవులు అనేక జీవ ప్రాణులు మరణిస్తున్నాయన్నారు. ప్లాస్టిక్ వాడకం వచ్చే కాలుష్యంతో అనేక ప్రమాదాలు ఉన్నాయని, ప్రజలందరూ ఐక్యంగా ప్లాస్టిక్ వాడకం నియంత్రించి పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరారు.
విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పరిశుభ్రాలని మనం కాపాడుకోవాలి. అట్లాగే హండ్రెడ్ మైక్రాన్స్ వెయిట్ లోపు ఉన్నటువంటి వాటిని వాడకూడదు. ఇవి వాడినందువలన ఇది కొన్ని వంద సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా ఇవి బయోడిగ్రేడ్ అవ్వదు. దీని వలన పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, వాతావరణ కాలుష్యం జరుగుతుంది, అనేక జబ్బులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు ఉన్నటువంటి అతి విలువైనది భూమి, సాయిల్. ఈ సాయిల్ మనకి పంటలను ఇస్తుంది, మంచినీళ్ళు ఇస్తుంది. అలాంటిది కలుషితం చేయటం నేరం. కాబట్టి మన పరిశుభ్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఇలాంటి వాటిని వాడకూడదు. ఇలాంటి సింగిల్ యూజ్ చేసేటువంటి ఈ బయోడిగ్రేడ్ అవ్వనటువంటి మెటీరియల్ ని వాడకుండా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి అమ్మినా నేరమే, కొన్నా నేరమే, వాడినా నేరమే. దీనివల్ల మనకి ఇవి భూమిలో వేస్తే కరిగిపోవు, వందల వేల సంవత్సరాలు ఇలాగే ఉండిపోతాయి. దానివల్ల భూమి అంతా కూడా కలుషితం అయిపోతుంది, పశువులు చనిపోతా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా వీటిని నిషేధించాలి, ఇవి వాడకూడదు. వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన మన పల్నాడు జిల్లాలో కానీ మన వినుకొండ ప్రాంతంలో కానీ ఎవరు కూడా ఇవి కొనడ కొనద్దు, ఇవి అమ్మద్దని చెప్పేసి వ్యాపారస్తులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. బయోడిగ్రేడ్ అయ్యేవి ఇలాంటి పేపర్స్ ఉన్నాయి. ఇలాంటి మెటీరియల్ వాడితే ఇవి కూడా తక్కువ రేటుకే వస్తున్నాయి. ఇవి బయోడిగ్రేడ్ అవుతుంది. ఇది మళ్ళీ భూమిలో కలిసిపోయినప్పుడు ఇది ఎరువుగా మారిపోతుంది. మొక్కలకు ఉపయోగం, వాతావరణ కాలుష్యం అవ్వకుండా ఉంటుంది. కాబట్టి బయోడిగ్రేడ్ అయ్యేటువంటి మెటీరియల్ వాడాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వ్యాపార వర్గాలు కూడా బయోడిగ్రేడబుల్ మెటీరియల్ మాత్రమే బ్యాగ్స్ ఇలాంటివే వాడాలని నేను వ్యాపారస్తులకి ఇలాంటివే కొనుక్కురావాలి. బయోడిగ్రేడ్ కానిటువంటి మెటీరియల్ ని తీసుకురావద్దు, అమ్మద్దని నేను వ్యాపారస్తులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీని మీద చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మన రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి అమలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు క్లీన్ అండ్ గ్రీన్ గా మన రాష్ట్రం ఉండాలని, స్వచ్ఛాంధ్రప్రదేశ్ ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లాలని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. దానికోసం చెట్లు పెంచుదాం, గ్రీనరీ పెంచుదాం, మంచి ఆక్సిజన్ వస్తుంది. అలాగే ఇలాంటి కలుషితం చేసి ఆరోగ్యం పాడు చేసేటువంటి వాటిని మనం చాలా దూరంగా ఉంచాలని చెప్పేసి రాను రాను క్యాన్సర్ వ్యాధులు పెరుగుతా ఉన్నాయి, రకరకాల జబ్బులు వస్తా ఉన్నాయి. దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కలిసి పనిచేద్దాం, స్వచ్ఛ భారత్ ని నిర్మిద్దాం. దానిలో భాగంగా చంద్రబాబు గారి పిలుపు మేరకు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్దామని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మన ప్రాంతాన్ని మనమే పరిశుభ్రంగా ఉంచుకుందాం. మన ప్రాంతం ఇలాంటి పొల్యూషన్ లేకుండా చేసుకోవడానికి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్లాస్టిక్ వాడకూడదని చెప్పేసి, బయోడిగ్రేడ్ కానిటువంటి మెటీరియల్ ని వాడకూడదని చెప్పేసి అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞలో పాల్గొనేటువంటి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
vinukondaలో నాగశ్రీనురాయల ఆధ్వర్యంలో భారీ బస్సులతో పిఠాపురానికి కార్యకర్తలు బయలుదేరారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పిఠాపురంలో ఏర్పాటు చేసిన ఆవిర్భావ సభకు వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజెట్టి నాగశ్రీనురాయల్ హలో వినుకొండ చలో పిఠాపురం అనే కార్యక్రమాన్ని భారీగా బస్సులు మరియు కార్లు ఏర్పాటు చేసి నియోజకవర్గ ప్రజలతో వినుకొండ నుంచి పిఠాపురానికి బయలుదేరడం జరిగింది. vinukonda సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.